ఓం అరుణాచల. నమస్తే అందరికీ. Welcome back to MANIDWEEPAM VLOGS. ఈరోజు ఒక మ్యాజిక్ జ్యూస్తో మీ ముందుకు వచ్చేసాను.
ఈరోజు ఒక మంచి జ్యూస్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ సుప్రీత్ వాళ్ళ మదర్కి thank you so much. ఎందుకంటే ఈరోజు సుప్రీత్ ఆర్గానిక్ వెజిటబుల్స్ని తీసుకొని వచ్చాడు. Thank you so much madam for giving this vegetables. I'm feeling so blessed today. అయితే ఈ జ్యూస్ ఏంటి అని అంటే, నా పిల్లలతో ఎందుకు షేర్ చేయాలని అనుకుంటున్నానంటే, it is very healthy juice అనమాట. ఎందుకు అని అంటే ఇందులో చాలా న్యూట్రియంట్స్, ఫైబర్స్, ఏమంటారు యాంటాక్సిడెంట్స్, ఇది కాదు అని లేదు. మీరు ఒక్క నెల రోజులు తాగి చూడండి, దీని విలువ, దీని మ్యాజిక్ మీకు ఖచ్చితంగా తెలిసిపోతుంది. అంటే ఈ వెజిటబుల్ ఇప్పుడు నేను కోస్తున్నది వచ్చేసి సొరకాయ. మామూలుగా సొరకాయ జ్యూస్ సపరేట్గా కూడా తాగుతారు, బట్ నేను ఇంకా మిక్స్ అంత ఒక్కోటి ఒక్కోటి సపరేట్ జ్యూసెస్ అంటే పిల్లలు ఇంట్లో తాగరనే ఉద్దేశం మీద మార్నింగ్ క్యారెట్ బీట్రూట్ జ్యూస్లో నేను కలిపేస్తుంటాను అనమాట. సో ఇక్కడ ఏమేమి వేస్తున్నాను ఇంగ్రీడియంట్స్ అంటే, జ్యూస్ విషయానికి వస్తే కొత్తిమీర, కరివేపాకు ఇలాగే వీటితోనే వేసేస్తాను, డైరెక్ట్ వేసేస్తాను. ఇది నేను తాగబట్టి ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్ అవుతుంది. ఇంతవరకు నిమోనియా లేదంటే అంటే బ్లడ్కి సంబంధించినటువంటి మామూలుగా రక్తహీనత అంటుంటాం కదా, ఇలాంటిది ఏది కానీ నేను ఒక 8 ఇయర్స్ నుంచి చూడట్లేదు. అదేవిధంగా నా హెల్త్ని కాపాడుకొని వస్తుండేది ఇదే జ్యూస్ అని చెప్పేసి నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. చాలామంది పేరెంట్స్ నాతో అడుగుతుంటారు, మేడం మీరు ఇంత యాక్టివ్గా ఉంటారు, ఎన్ని గంటలు ఉంటాయి మీ దగ్గర అని అంటారు. నేను చేసేది ఏం లేదు, నేను బిలీవ్ చేసేది ఏంటంటే you are what you eat. మనం ఏం తింటామో మనం అదే, మనం యాక్టివ్గా ఉండడానికి కారణం. సో ఇక్కడ వచ్చేసి బీట్రూట్, కరివేపాకు, కొత్తిమీర, అదేవిధంగా క్యారెట్, సొరకాయ ఇప్పుడు వరకు కట్ చేశాను. ఇంకొకటి ఏంటంటే ఈ స్పైసెస్ అనమాట. ఎక్కువగా నేను మసాలా ఇంట్లో వాడను అనమాట. అందుకని ఎక్కడైనా మనము స్పైసెస్ అనేటివి జస్ట్ లైట్గా మన బాడీకి అవి చాలా హెల్ప్ అవుతాయి అనమాట. జీలకర్ర, లవంగాలు, మిరియాలు, వాము నాకు కనిపించట్లేదు, బృందా స్కూల్కి టైం అవుతుందని చెప్పేసి నేను ఇంకా క్విక్గా చేసేద్దామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నాను. ఉంటే మీ ఇంట్లో ఉంటేనా వాము కొంచెము, ఎందుకంటే డైజెషన్కి చాలా అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ ఇలాంటి జ్యూస్ పిల్లలకి ఇవ్వడం వల్ల చాలా హెల్తీగా వాళ్ళు త్వరగా సిక్ అవ్వకోకుండా ఇమ్యూనిటీ బూస్ట్ అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు ఇంట్లో పిల్లలకి ఇంక్లూడ్ చేసుకుంటారు వీలున్నప్పుడన్నా అనే ఉద్దేశం మీద నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఖచ్చితంగా ప్రతిరోజు పిల్లలకి ఇవ్వడానికి ట్రై టమాటాని, అదేవిధంగా చిన్న అల్లం ముక్క, ఎక్కువ వద్దు, కొద్దిగా మనం అల్లం ముక్కను కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీటన్నింటినీ తీసుకొని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మనం మిక్సీ పట్టుకున్న దాన్ని జ్యూస్ని ఇలా ఫిల్టర్ చేసేసుకొని ఇలా మనం నిమ్మ రసాన్ని ఫైనల్లో మనము పిండేసుకొని ఈ జ్యూస్ని తాగేయాలి.
Yummy, super.
బాగుందారా చిట్టి తల్లి? తాగేసే, ఫాస్ట్ తాగేసేమ్మా, స్కూల్కి టైం అయిపోయింది.
ఇలా ప్రతిరోజు పాప స్కూల్కి వెళ్ళే టైంలో ఖచ్చితంగా ఈ వెజిటబుల్ జ్యూస్ని ప్రతిరోజు ఇవ్వడానికి నేను మ్యాక్సిమం 99.9% ట్రై చేస్తాను. మనం పరగడుపున ఇలా తాగించడం వలన వాళ్ళ బాడీకి కావాల్సినటువంటి విటమిన్స్, మినరల్స్, యాంటాక్సిడెంట్స్ అన్నీ లభిస్తాయి. అంతేకాకుండా మన digestion, eye health, skin health, heart health, ఇంకా ఇది ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది అనమాట.
రోజు తాగుతుంటావు, మాకిచ్చినావు, బాగుందా? సూపరా?
ఒకటేంటి, ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చెబుతూ పోతే ఈ వీడియోలో టైం సరిపోదు. కాబట్టి ఇలాంటి ఒక్క వెజిటబుల్ జ్యూస్ని ప్రతిరోజు తాగుతూ అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీ విజయ.